అంటే అంటున్నారు కదా సార్, చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాల వయసులో తిరుగుతున్నారు, మీరు అన్నట్టుగానే ప్రతి ప్రాంతానికి వెళ్తున్నారు, వాళ్ళ బాధలు స్వయంగా అడిగి తెలుసుకుంటున్నారు, అందరికీ నీరు అందాయా లేదా, ఫుడ్ వచ్చిందా లేదా, ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది అని. అండ్ ఇంత ఇంత ఘోరమైన విపత్తుని కూడా చాలా తక్కువ సమయంలోనే ఏమంటారు పరిస్థితిని అంత నార్మల్ చేశారు, అందరికీ ఫుడ్ వస్తుంది. అండ్ బుడమేరుకి పడ్డ ఆ 4 గడ్డలు ఏవైతున్నాయో అవి ఆల్మోస్ట్ మూసేశారు.
అందుకే సీనియారిటీ కావాలంటారు. సీనియారిటీ ఎందుకు పనికి వస్తుందో తెలుసు. ఇందాక senior IAS and senior IPS అని అడిగాను కదా, చంద్రబాబు నాయుడు గారి సీనియారిటీ ఈరోజు ఆర్మీ రావటానికి కానీ, ఈరోజు ఇన్ని వేల మంది ఆయన స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ప్రతి ఒక్కరికి లోటు లేకుండా తిండి కానీ, బియ్యం కానీ, బట్టలు కానీ, మొత్తం టోటల్గా ఏది కావాలంటే అది అందిస్తూ ఉన్నారంటే that is Chandrababu Naidu.
Okay.
మీరు మీ వాళ్ళు మీ పక్కన వాళ్ళే పెట్టరు, ఉన్నదంతా దోచుకొని ప్యాకింగ్లు చేసి బెంగళూరు పంపించుకోవడం లేకపోతే ఇంకొకటి పంపించుకోవడం తప్ప ఏ రోజైనా ఒక్కరికి ఇదిగో ఈ పాల ప్యాకెట్ ఇచ్చారా, ఒక్క పులిహోర ప్యాకెట్ ఇచ్చారా, పోనీ ఒకరికైనా తిండి పెట్టారా?
అదంతా ఓకే అయితే సార్, ఇప్పుడు ఫుడ్ డొనేట్ చేయడం కోసం ఒకప్పుడు జగన్ మాజీ ప్రభుత్వంలో ఉన్న వెహికల్స్ని వాడుకున్నప్పటికి కూడా మేమిచ్చినయే వాడుకుంటున్నారనే ఒక అది కూడా చేస్తున్నారు.
ఈయన ఇంట్లో సొమ్ము కాదు కదా, ప్రజల సొమ్ముతో మీరు వెహికల్స్ కొన్నారు, ప్రజల సొమ్ముతో మీరు మీ ఫోటోలు వేసుకొని తిరిగారు, ప్రజల పక్షాన మీరు సర్వీస్ రాలు మీ ఫోటోలు వేసుకొని పబ్లిసిటీ తిరిగారు.
అవును.
మీ ఇంట్లో డబ్బు కాదు, మీ సొత్తు కాదు, మీ సొమ్ము కాదు, మా సొమ్ము, ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముతో మీరు మొత్తం పబ్లిసిటీ చేసుకొని తిరిగారు. ప్రజల సొమ్ముతో ఎవరి ఫోటోలు ఉండాలి అక్కడ? ప్రజల ఫోటోలు ఉండాలి. మీ ఫోటో వేసుకొని తిరిగారు. మీరు దేవుడిలాగా మీరు దైవ సంబుతులు అనుకున్నారు. దైవ సంబుతులు అనుకున్నారు. ఇది మా ఆస్తి, మా ఆస్తిని అడిగే హక్కు మీకు లేదు.
అవును.
It's a right. ఆ రోజు తప్పు చేసినా ఒప్పు చేసినా మేము తప్పు చేసి ఓటేసాం, మిమ్మల్ని చీఫ్ మినిస్టర్ చేసాం. ఆ దానికి పాపానికి మాకు కొన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చి మా నెత్తి మీద పెట్టారు.
అది
ఏదో అనుభవించక తప్పదు. తెలిసిన వాడినో తెలియని వాడినో ఓటేసాం కదా, ఓటేసిన పాపానికి 5 సంవత్సరాలు అనుభవించాం కదా. 10 లక్షల కోట్లు అప్పులు చేసి మా మీద పెట్టి మీరు పబ్లిసిటీ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అది మేము మా ఆస్తిని మేము వాడుకుంటున్నాం తప్ప మీ ఇంట్లో సొమ్ము మాకు ఇవ్వలేదు సార్, మీ లోటస్ పాండ్ సొమ్ము మాకు ఇవ్వలేదు, మీ సాక్షి సొమ్ము మాకు ఇవ్వలేదు, మీ భారతీ గారి సిమెంట్ మాకు ఇవ్వలేదు.
అవును.
కనుక దయచేసి మీరు పాలు ప్యాకెట్ కూడా మీ సాక్షి నుంచి కూడా ఇవ్వలేదు సార్. ఒక్కసారి అర్థం చేసుకోండి. మీ పేపర్ మా దగ్గర కొనిపించుకున్నారు, మీ పేపర్ కొనిపించుకున్నారు.
ఇప్పటికి కూడా సాక్షి పేపర్లో వస్తుంది. అంటే సాక్షి పేపర్లో ఏమంటారు సార్, ఇప్పటికీ కూడా ఏదో ఒక విమర్శనే, ఏమంటారు?
అంటే వాళ్ళకి ఇక్కడ అంటే అడ్వర్టైజ్మెంట్స్ లేవు, అడ్వర్టైజ్మెంట్స్ తగ్గిపోయాయి.
ఆ! హ్మ్. హ్మ్.
సాక్షి పేపర్, సాక్షి టీవీ అన్నీ తగ్గిపోయినప్పుడు ఏం వేయాలి? అక్కడ ఎడిటోరియల్గా ఆల్రెడీ ఈ మొత్తం టోటల్గా సూపర్ చంద్రబాబు నాయుడు గారు అంటే ఫ్లాప్ చంద్రబాబు నాయుడు గారు అని రాస్తారు.
అవునవును.
అక్కడ అవతలగా ఆంధ్రజ్యోతి పేపర్ పెట్టుకుంటున్నారు. ముందు ఆంధ్రజ్యోతి పేపర్ పెట్టుకొని TV5 ముందు పెట్టుకుంటున్నారు, ఏబిఎన్ పెట్టుకొని వాళ్ళు ఏం రాశారు, ఈరోజు పలానా పలానా దగ్గర చంద్రబాబు నాయుడు ఇలా కష్టపడ్డారు, ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఫెయిల్ అయింది అంటే దాన్ని చూసుకొని కాపీ కొట్టుకుంటున్నారే తప్ప అక్కడ నిజమైన ఎడిటోరియల్ ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
Is the ఫెయిల్ అయిపోయింది.
అంటే యాహ్! సార్.
కనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత ఫెయిల్ అయిందో ఆ పేపరు అవన్నీ కూడా ఫెయిల్ అయ్యాయి. నేను రెండు విషయాలు చెప్తున్నామ్మా. ఈరోజు ఫ్లడ్స్ రావటానికి, ఈరోజు నాలాలు మునిగిపోవడానికి కారణం మీరు.
హ్మ్.
ఈరోజు మొత్తం టోటల్గా గడ్డలు దిగిపోవడానికి, చెరువులు ఒలిగిపోవడానికి మొత్తం ఇసుక దోపిడీ చేసేసి, ఇసుక దందాలు చేసి, ఇసుక దాచుకొని, మట్టి దాచుకొని ఆ దారులు మొత్తం టోటల్ గండి కొట్టే పరిస్థితి తీసుకొచ్చింది మీరు.
హ్మ్.
మీ ఆత్మసాక్షి ఈరోజు రాత్రి ఇలా పెట్టుకొని మీరు నమ్మింది దేవుణ్ణి నమ్ముతారు కదా, ఒక్కసారి ఆలోచించుకోండి.
హ్మ్.
ఇది మీరు చేశారా, ఇంకెవరైనా చేశారా?
ఓకే.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇది అట్ షార్ట్లీ తీసుకురావడానికి ఆయన కష్టం ఆయన పడుతున్నాడు, ఆయన బాధ ఆయన పడుతున్నాడు.
హ్మ్. చాలా చేస్తున్నారు.
పోలవరం పాడు చేసింది మీరు, అమరావతి నాశనం చేసింది మీరు, విశాఖపట్నం నాశనం చేసింది మీరు, విశాఖపట్నం రాజుగారు బంగ్లా కట్టించుకుంది మీరు, ఋషికొండలో రాజుగారు బంగ్లా, not only Jaganmohan Reddy గారు, రాజుగారు బంగ్లా కట్టించుకుంది మీరు.
హ్మ్. అవును. అవును. రిషిక. హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక మీరు ఉండటానికి, మీ పిల్లలు ఉండటానికి, మీ భార్య ఉండటానికి మీరు ప్రజలను వాడుకున్నారే తప్ప ఏ రోజు కూడా ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల అవకాశం కోసం మీరు ఏమైనా వాడుకున్నారా?
హ్మ్.
కాలాల్లో మొత్తం టోటల్గా గవర్నమెంట్ ల్యాండ్లు ఎక్కడ ఉన్నాయంటే దోచుకున్నారు. ప్రతి దిక్కున దోచుకొని దాచుకొని మొత్తం అన్నిట్లో ఆన్లైన్లో కూడా మార్చేసి పరిస్థితి తీసుకొస్తే ఈరోజు ఏ విధంగా చేయాలి, ఎక్కడ చేయాలి, పాస్బుక్లో కూడా మీ ఫోటో వేసుకుంటే అన్నీ నాదే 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 అంటే రేపు నా తాలిబొట్టులో కూడా ఫోటో వేయమంటారేమో, మొత్తం బొట్టు బిళ్ళ మీద కూడా ఫోటో వేయమంటారేమో భయపడి ప్రజలు రాత్రి 1 గంట దాకా వ్యతిరేకంగా మీకు ఓటేసి 11 సీట్లు మీకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక ఈ రోజుకి కూడా నేను చెప్తున్నా, ఓకే మేబీ మీకు వయసు అయిపోయింది కాబట్టి 79 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చినట్టున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు తప్పులేదు.
హ్మ్.
74 ఏళ్ళ చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు, ఆయన కష్టపడని చూసుకొని హ్యాట్సాప్ చెప్పండి.
చంద్రబాబు గారు. హ్మ్.
మీరు ఎక్కడైనా కూర్చొని టీవీలో చూసుకుంటే హాయిగా ఉండండి, చక్కగా మళ్ళీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక రాయి వేస్తూ ఉండండి. కానీ ప్రజలు చూస్తున్నారు, ప్రజల పక్షాన చూస్తున్నారు.
హ్మ్.
ప్రతిపక్షం మీకు ఎందుకు ఇవ్వలేదు అనేది మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈరోజు మీ దగ్గర ఉన్న అనుచరులు ఏం చేస్తున్నారో అర్థమైపోయింది. ఒకళ్ళు రిజిస్ట్రేషన్ కాడికి వెళ్తారు, ఇంకొకరు వచ్చి రిజిస్ట్రేషన్ నాకు నిచ్చెనేసుకొని వెళ్తారు, దువ్వాడ శ్రీని గారు భువనేశ్వర్లు ఉంటారు.
ఆ! హ్మ్.
అంటే ఇవన్నీ నేనేమంటున్నానంటే వాళ్ళు వ్యక్తిగత విషయాలు, నేను కాదని చెప్పను.
హ్మ్. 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 ఓకే.
కానీ మీ పార్టీ సంబంధించిన వాళ్ళు కాబట్టి మీకు అందరికీ కోసం కూడా నేను మాట్లాడుతున్నాను తప్ప వేరే విధంగా నేను ఎవరు వ్యక్తిగతంగా నేను ఎవరి మీద వెళ్ళట్లే.
హ్మ్.
ఒక్కసారి పార్టీని అదుపు చేసుకోలేని మీరా మాట్లాడతారు, పార్టీని నిలబెట్టుకోలేని వారు మీరా మాట్లాడతారు.
అవును.
జడ్పీటీసీ ఉండి ఎంపీటీసీలు మాకు సపోర్ట్గా ఉన్నారు, not support is the Botsa Satyanarayana garu any time ఎప్పుడైనా ఆయన పార్టీకి నాయకుడిగా ఆయనకి ఒక పేరుంది కాబట్టి ఆయన తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారు వద్దు, ఆయనకి ఒక రాజకీయ పరిమితి గల రాజకీయ నాయకుడు, ఒక పిసిసి అధ్యక్షుడు కనుక అలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే ప్రతిపక్షం నుంచి మంచి సలహాలు ఇస్తాడు, ఆ సలహాలు మనం స్వీకరిద్దాం అని ఆలోచించాడు.
ఓ. అవును.
మీకు సలహాలు ఇవ్వడమూ రాదు, సలహాలు చెప్పడమూ రాదు, ఎదుటివాడి మీద రాయి వేయడమూ రాదు.
స్వీకరించడం.
జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారిని అరెస్ట్ చేద్దామా, లోకేష్ గారిని అరెస్ట్ చేద్దామా, టీం వేద్దామా, అది కాదండి మీరు చేసేది. ఈరోజు బుడిమేరు వాగు ఈరోజు ఎందుకు వచ్చిందని ఆ రోజు మీరు ఆలోచించుంటే, పోలవరం ఎందుకు డ్యామ్ వాళ్ళు ఎందుకు ఇరిగిపోయిందో, వాళ్ళు పోలవరం డ్యామ్ మనం కట్టుంటే, ఈరోజు అమరావతి మనం మంచి చేసినా చెడు చేసినా మన గవర్నమెంటే కదా, ఎస్ మన ప్రజలే కదా, మన గవర్నమెంట్, not only TDP, మన గవర్నమెంట్ కనుక ఆ గవర్నమెంట్ అమరావతి చేసింది కాబట్టి అది పూర్తి చేద్దామని చేస్తుంటే, విశాఖపట్నం మీరు ఈరోజు నాలల్లోని వాటిల్లోని ఇసుక దందాలని వాటిని నీ అనుచరుల్ని మాత్రం మీరు ఆపుకొని ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి మీకు రాదు.
ఓకే. ఇంతటి పరిస్థితి వచ్చేది.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా తెలుసుకోండి. తెలుసుకుంటే 26 సీట్లు వస్తే, తెలుసుకోకపోతే ఒక్క సీటు కూడా రాదు. పార్టీని మూసేసి భూస్థాపితం అయిపోతుంది. మీ నెక్స్ట్ మీ శర్మిలమ్మ గారికైనా వస్తుంది తప్ప మీకు ఒక్క సీటు కూడా రాదు.
అవును.
ఇప్పటికైనా తెలుసుకోమని, ఇప్పటికైనా తెలుసుకొని అవకాశం ఉన్నారు. వెళ్ళిపోమంటున్నారు అందరినీ. సార్ మీరు చెప్పకపోయినా వెళ్ళిపోతారు, మీరు ఎలాగా డోర్లు మూసారు వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతుంది.
కానీ ఇక్కడ డోర్లు తెరవాలి. డోర్లు తెరవడానికి చంద్రబాబు నాయుడు గారికి టైం లేదు, అలాగే అక్కడ జనసేనకి బీజేపీకి టైం లేదు.
అవును. పవన్ కళ్యాణ్ గారు
కాబట్టి టైం టేకింగ్ అవుతుంది. అందరూ వెళ్ళిపోమంటున్నారు, అందరూ త్వరలో వెళ్ళిపోతారు. మీరు మీ వైఫ్ మీ పిల్లలు మాత్రం తప్పకుండా మిగులుతారు. Thank you very much, thank you, thank you. Jaganmohan Reddy garu bye bye అనొద్దు, కానీ మిమ్మల్ని మీరు వరదల్లో కూడా ప్రజలను కాపాడలేకపోయినందుకు is a failure. మీ అనుచరులు రూపాయి కూడా ఒక పాలు ప్యాకెట్ కూడా కొనలేని ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు అంటే దౌర్భాగ్య స్థితికి ఇంకా ఏమనాలో మాకైతే అర్థం కాలేదు.
వరదలో కూడా బురద రాజకీయం చేశారు.
కానీ దయచేసి ప్రజలను కాపాడలేని వాడు ఓటు అడిగే హక్కు లేదని మాత్రం చెప్పగలుగుతా.
Okay.
Thank you very much.
Thank you sir, thank you so much.